సో, మీకు మీరు వర్క్ చేసిన ఆర్టిస్టుల్లో ఇంతమందిలో ఇన్నేళ్లలో ముప్పై ఏళ్ళు వర్క్ చేశారు.
ఆ!
ముప్పై ఏళ్లలో ఒక రీమా సేన్ తప్ప మీకు ఇంకెవరు నచ్చలే. ఆ తర్వాత ఇప్పుడు అన్నపూర్ణమ్మ గారు చెప్తున్నారు.
ఆ! అన్నపూర్ణమ్మ గారు.
ఇంకా బాగానే చూసుకుని ఉంటే మీరు మర్చిపోయి ఉంటారేమో. హెయిర్ డ్రెస్సర్ని ఆల్మోస్ట్ బాగానే చూసుకుంటారు. ఎందుకంటే మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటేనే వాళ్ళని మీరు అందంగా తయారు చేయడం కుదురుతుంది కదా.
అంటే వాళ్ళు ప్రేమగా చూసుకోవడానికి, హెల్ప్ చేయడానికి సంబంధం లేదు.
సంబంధం లేదా? ఓకే. ఎవరి వరకు వాళ్ళు చేసుకోవాలి.
ఎందుకంటే వాళ్ళ అవసరానికి చాలామంది వాడుకున్నారు. మహేశ్వరి, మహేశ్వరి వాళ్ళ అమ్మ బాగా వాడుకున్నారు నన్ను.
శ్రీదేవి వాళ్ళ సిస్టర్.
ఆ!
శ్రీదేవి గారికి కూడా వర్క్ చేశారనుకుంటాను నేను. మీరు?
శ్రీదేవి గారికి కంపెనీ చేశాను. ఆమె పర్సనల్ చేయలేదు.
హుహుహు.
కంపెనీ చేశాను. కానీ ఆమె చాలా మ- మంచిది, బాగా మాట్లాడేది.
హ్మ్.
ఆవిడ పెళ్ళైనప్పుడు హెయిర్ డ్రెస్సింగ్ చేసింది నేనే.
శ్రీదేవి గారా? ఆహా!
ఒకటండి, ప్రేమగా మాట్లాడేది వేరు, అభిమానంగా చూపించేది వేరు. వాళ్ళు డబ్బు ఇవ్వరు. అలా అంటే తమన్నా అయితే ఇలా భుజం మీద చేసుకొని సెట్లో తను తాగేది నాకు తాగిపించేసి, నేను తాగేది తను లాక్కోవడము అవన్నీ చేస్తారు.
ఆ! హ్మ్.
అదన్నీ కాదు మనకు.
హ్మ్.
ప్రేమ, అభిమానం ఒక రూమ్ రూమ్లో కాదు, సెట్లో ఉన్నంత వరకే.
ఓన్లీ రూమ్‌లో ఉన్నంత వరకు. అది సెట్‌లో ఉన్నంత వరకు.
మళ్ళీ రూమ్కి వెళ్తే మళ్ళీ మనకు వాళ్ళకి సంబంధం ఉండదు.
ఉండదా?
మనం వాళ్ళకు వర్క్ చేసేసి పారిపోతాం.
హ్మ్.
అది రీమా అలా కాదు, రీమాతో ఉండేదాన్ని. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఎవరు వచ్చేవాళ్ళు కాదు అమ్మాయితో.
ఆ!
అన్నపూర్ణమ్మ గారు అంటారు, ఏమే నీ పని ఏంటి, మేకప్ వేసుకున్న వాళ్ళని ఎప్పుడు నమ్మకే నువ్వు అంటది.